హారన్ కొట్టాడని ఆర్టీసీ డ్రైవర్పై దాడి, ముఖంపై పిడిగుద్దులు గుద్ది పరారైన వైనం. హారన్ కొట్టాడనే నెపంతో ఆర్టీసీ డ్రైవర్పై దాడి చేసిన ఘటన బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో శనివారం రాత్రి చోటు చేసుకుంది. నెల్లూరు నుంచి ఆత్మకూరుకు వెళ్తున్న ఆర్టీసీ బస్సు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని హెచ్పీ పెట్రోల్ బంకు వద్ద రోడ్డుపై అడ్డంగా కారు నిలిపి డోర్ తీసి ఉండటంతో బస్సు డ్రైవర్ హారన్ కొట్టగా కారులో ఉన్న వ్యక్తి కారు డోర్ వేసి కారును బస్సుకు అడ్డంగా నిలిపివేసి డ్రైవర్పై దాడి చేసి పరారయ్యాడని ఆర్టీసీ డ్రైవర్ మధు తెలిపాడు. అయితే కారులో ఐదు మంది ఉన్నారని కారు అడ్డంగా పెట్టి బస్సు అద్దాలను పగలగొట్టే ప్రయత్నం చేయగా నేను చరవాణిలో చిత్రీకరిస్తుండగా ముఖంపై పిడిగుద్దులు గుద్ది పరారయ్యారని తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు.
बात किया तो करोगे।
వాళ్ళు సైడ్ ఆపుకోని డోర్ తీసేసి నీళ్ళకి డోర్ తగలద్దని ఆండ కొట్టాను. ఆండ కొట్టిన తర్వాత డోర్ వేసేసి మొత్తం ఆపాను కాబట్టి అందరు నా మీదకి వచ్చేసి ఒక ఆయన వీడియో తీస్తున్నాను, నన్ను పైకి వచ్చేలేక వీడియో తీసే వీడియో తీస్తూ అంటూ వచ్చి ఆమెను ముక్కు మీద కొట్టింది
మీ పేరు?
మధు.
ఆ.
అంటే నేను ముందే తీలా వచ్చి రెండు సార్లు అద్దం మీద కొట్టిండ్రు, కొట్టేలేక వీడియో తీశాను నేను. ఆ.